హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. మనము న్యూమరాలజీ పరంగా names కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే names కోసం చాలా వీడియోస్ చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మొబైల్ నంబర్ల కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే చాలా వీడియోస్ మొబైల్ నంబర్ల కోసం చాలా వీడియోస్ పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోస్ని ఫాలో చేయండి. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. మీ లైక్ అనేది ఇంకొకరు చూసే అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనము చాలామంది కామెంట్లు అవి పెట్టడం గట్రా జరిగాయి. అంటే వీడియోస్ ఉండిపోవడం జరిగింది ఆ కామెంట్లు పెట్టే వారి గురించి. అందు గురించి మనము ఈ కామెంట్లు చేసే వాళ్ళ గురించి వీడియోస్ చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే మంజుల. ఈ మంజుల అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎలా ఉంది, ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి, ఏంటి వీళ్ళకి ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది ఏంటి అనేది తెలుసుకుందాం. వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుందా, నెగిటివ్ రిజల్ట్ ఇస్తుందా ఏంటి అనేది చూద్దాం అన్నమాట. అయితే ఇప్పుడు మనము ఇప్పుడు మొబైల్ నెంబర్లో జోడీలు ఏ విధంగా చూడాలి ఆ వీడియోస్ పెట్టడం జరిగింది. names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, అవి కూడా చూడండి. ఆ వీడియోని ఎండ వరకు చూడండి. ఎండ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థం అవడం అనేది జరుగుతుంది. అలాగే మీ పేరులో ఏ నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్లకి నెగిటివ్ నెంబర్స్ ఉండేటప్పుడు ఏంటంటే మీకు చాలా రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం ఇటువంటి జరుగుతుంటాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినట్లు ఉంటే మీకు మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంటాయి. కాబట్టి మీ ఏ నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది.
చెప్పినట్టు ఊపంటే మరి
అయితే మంజుల, ఏ మంజుల అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడటం అనేది జరుగుతుంది. అయితే ఈ ఏ నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది చూద్దాం.
కరెక్టే కానీ మరి ఇప్పుడు ఆడు చెప్పింది తప్పు ఒప్పు మనకి తెలియదు కదా, నీకు అర్థమైందా? ఇప్పుడు ఆడు మన దగ్గర ఇవన్నీ ఓకే అండి, ఆడు చెప్పింది కాదు. ఇప్పుడు ఆడు చెప్పింది నువ్వు కూడా అంటే ఏంటంటే అది కరెక్ట్ కాదు, తప్పు తప్పు అని అంటున్నావు, ఓకే. కానీ ఆడు చెప్పింది తప్పు ఒప్పు అని ముందు కనుక్కోవట్లేదో తెలియదు కదా.
అయితే ఈ మంజుల అనే పేర్లు ఏంటంటే ఒక సిస్టంలో ఏంటంటే మనకి 18వ నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 21వ నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఈ 18వ నెంబర్ అనేది 18వ నెంబర్ని మనం చాలా వీడియోస్లో చెప్పడం గట్రా జరిగింది. దీన్ని మనము రక్తం కారుతున్న చంద్రుడి సంఖ్య అని చెప్పడం జరుగుతుంది. అలాగే విడాకుల సంఖ్య అని కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ మంజుల అనే పేర్లు ఏంటంటే ఈ నెంబర్ అనేది రావడం జరిగింది. ఇది అంత మంచి నెంబర్ కాదు. అలాగే 21 వచ్చింది, 21 కూడా అంత మంచి నెంబర్ కాదు అనమాట. అయితే మళ్ళీ అలాగే ఈ మంజుల అనే పేర్లో ఏంటంటే మనకి స్టార్టింగ్ మ్యాన్ అనే ప్రొనౌన్సియేషన్ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఈ మ్యాన్ అనే లేడీస్ పేరులో ఏంటంటే మ్యాన్ అనే ప్రొనౌన్సియేషన్ వచ్చినట్లయితే వీళ్ళకి చాలా రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. అంటే మ్యారేజ్ ముందు కానీ మ్యారేజ్ అయిన తర్వాత కానీ చాలా రకాల ప్రాబ్లమ్స్ గట్రా క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మ్యాన్ అంటే ఏంటంటే అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మ్యాన్ అనే ఆడవాళ్ళ పేర్లో ఈ మ్యాన్ అనే ప్రొనౌన్సియేషన్ వచ్చినప్పుడు ఏంటంటే మగవాళ్ళు చేయవలసిన పనులు వీళ్ళు ఆడవాళ్ళు చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు మ్యారేజ్ అయ్యింది అంటే మ్యారేజ్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా రకాలుగా భర్త అంటే ఇప్పుడు మ్యారేజ్ అవ్వకపోతే ఏంటంటే ఇప్పుడు తండ్రి చేయవలసినవన్నీ కూతురు చేసి కష్టపడి రావడం ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి రావడం గట్రా జరుగుతుంటాయి. అంటే ఆ రకాలుగా వీళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఈ మ్యాన్ అనే ప్రొనౌన్సియేషన్ లేడీస్ పేర్లు రావడం అనేది అంత మంచిది కాదనమాట. కాబట్టి ఈ మంజుల అనే పేర్లో ఏంటంటే మ్యాన్ అనే ప్రొనౌన్సియేషన్ రావడం జరుగుతుంది కాబట్టి ఏ మంజులకైనా సరే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మనకి టోటల్ నెంబర్స్ కూడా ఒకటి 18 నెంబర్ అనేది రావడం జరిగింది. ఇది కూడా అంత మంచిది కాదు. అలాగే ప్రొనౌన్సియేషన్ పరంగా ఏంటంటే మ్యాన్ అని ప్రొనౌన్సియేషన్ రావడం జరిగింది కూడా వచ్చింది కాబట్టి అది కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఏ మంజుల అయినా సరే నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే చాలా రకాల అంటే ఏవి కూడా అంత మంచివి లేవు అని చెప్పొచ్చు అనమాట. ఒకటి 18 ఒకటి వచ్చింది, 21 ఒకటి వచ్చింది, 21 కూడా అంత మంచిది కాదు. అయితే కొంతమంది మంజులకి లైఫ్ బాగుంటే బాగుండొచ్చు. ఎందుకంటే వాళ్ళ అదృష్టం బాగుంటే ఏంటంటే వాళ్ళ డేట్కి డెస్టినీకి ఈ రెండు నెంబర్లు కానీ మ్యాచ్ అయినట్లయితే వాళ్ళ లైఫ్ కొంతవరకు బాగుండొచ్చు. కానీ చాలా వరకు మంజులకి మాత్రము ఇవి మ్యాచ్ అవ్వకపోతే మాత్రం చాలా రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ అవడం ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఏ మంజుల అయినా సరే చాలా వరకు నేమ్ కరెక్షన్ అనేది చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.